గౌరవంగా పదవీ విరమణ పొందడం అదృష్టమని దేవాదాయ ధర్మాదాయ శాఖ డిసి విజయరాజు పేర్కొన్నారు. ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసి గౌరవప్రదంగా పదవీ విరమణ పొందడం అదృష్టమని డిసి విజయరాజు అన్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేసిన చీమలకొండ వెంకటరమణమూర్తి దంపతులను డిసి విజయరాజు అధికారులు సత్కరించి ఆత్మీయ వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఎక్కువ కాలం పనిచేసి సేవలందించడం అభినందనీయమన్నారు. పదవీ విరమణ అనంతరం ఏదైనా సమస్య ఉంటే నేరుగా తనకు తెలియజేయాలని ఆయన సూచించారు.
ఆయన సూపరింటెండెంట్ నన్ను ఆహ్వానితులుగా.
గురించి లెక్క వేయాలంటే ముందు అతని కుటుంబం గురించి చెప్పాలి. ఇంతమంది కుటుంబ సభ్యులు వెంకటరమణమూర్తి గారి పదవీ విరమణ సందర్భంగా జరిగే ఈ కార్యక్రమంలో చాలా సంతోషంగా, ఆనందంగా అన్ని పనులు మానుకొని అన్నదమ్ములు, అల్లుళ్ళు, అల్లుడు, కుమారుడు, కోడలు, పిల్లలు, వియ్యంకులు, ఇలా అనేక మంది బంధువులు ఈరోజు ఆయన్ని నలభై సంవత్సరాల పాటు దేవాలయ ధర్మాదాయ శాఖలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పురోహితుల యొక్క కుమారుడు, ఐదుగురు కుమారుల్లో పౌరోహిత్యం చేస్తూ సాంప్రదాయమైన మాత సాంప్రదాయాన్ని అనుసరించి జరిగే పూజా విధానంలో జరిగిన ఒక కుటుంబంలో పుట్టి ఈరోజు దేవాలయ ధర్మాదాయ శాఖలో ఒక అత్యున్నత స్థాయి అయిన కార్యనిర్వహణాధికారిగా పదవీ విరమణ చేస్తున్నారనే సంతోషాన్ని నేను మీ అందరి కళ్ళలో చూస్తున్నాను. ఇది చాలా అభినందనీయం. ఒక వ్యక్తి పైకి ఎదుగుతుంటే తన కుటుంబ సభ్యులను మర్చిపోవడం కానీ, లేకపోతే కుటుంబ సభ్యులు అసూయపడటం కానీ చూస్తున్న ఈ సమాజంలో అతను ధైర్యంగా తన కుటుంబ సభ్యులందరితో, వీళ్ళందరూ నాకు చెప్పారు ఎప్పుడైనా, వీళ్ళందరూ నా యొక్క నా ఎదుగుదల చూశారండి, నేను ఐదుగురు కుమారులు, మాకు అక్క చెల్లెలు లేదు, ఈ ఐదు కుమారులు మూడో వాడు అందరం కూడా మా నాన్నగారు పౌరోహిత్యం చేస్తూ సామర్లకోట గ్రామంలో చేశారు. అదే సామర్లకోట గ్రామంలో నలభై సంవత్సరాలకు పూర్వం పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఒక చిన్న ఉద్యోగిగా గుమస్తాగా ప్రారంభం చేసి రెండు వేల ఒకటో సంవత్సరంలో మేనేజర్గా పెద్దాపురం గ్రూప్ దేవాలయానికి వెళ్ళి తర్వాత తుని మరలా ఎక్కడైతే తాను గుమస్తాగా చేరాడో అదే దేవాలయానికి కార్యనిర్వహణాధికారిగా చేయడం అనేది చాలా గొప్ప విషయం.
నిజంగా తాను పనిచేసిన గుమస్తాగా, ఒక గుమస్తాగా ఆ- ఆ దేవాలయాన్ని పెట్టి పుట్టి ఆ దేవాలయంలోనే తిరిగి పరిపాలనాధికారిగా రావడం అనేది అందరికీ దక్కే అదృష్టం కాదు. ముఖ్యంగా నేను బాగా విశ్వసించింది ఏంటంటే, మనల్ని ఏదైనా దేవాలయానికి కార్యనిర్వహణాధికారిగా వేయాలంటే ఆ దేవుడి పర్మిషన్ కావాలి. ఆ దేవుడి పర్మిషన్ లేకుండా మనం అక్కడ ఆ దై- ఆ దైవానికి సంబంధించి, ఆ మూలవరకు సంబంధించి ఏ విధమైన పూజా కార్యక్రమాలు కానీ, క్రతువులు కానీ, వైదిక కార్యక్రమాలు కానీ చేయడానికి అవకాశం ఉండదు. అటువంటి భాగ్యాన్ని నలభై ఏళ్ల పాటు అనుభవించిన శ్రీ వెంకటరమణమూర్తి గారు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు.